కలియుగంలో సైతం మానవత్వం మూర్తి భవించిన మహాత్ములు ఉన్నారన్నది నిజం. దానికి నిదర్శనం RVM చారిటబుల్ ట్రస్ట్ సేవలు. వైద్యం ఖరీదైన నేటి సమాజంలో ప్రాణం కన్నా డబ్బుకే ప్రాధాన్యతనిచ్చే తరుణంలో పేదల పాలిట కల్పతరువుగా మారింది RVM చారిటబుల్ ట్రస్ట్ hospital. నిరుపేదల గడ్డు పరిస్థితుల్లో మీకు మేమున్నామంటూ భరోసానిస్తున్న RVM చారిటబుల్ ట్రస్ట్. మానవతా దృక్పథంతో, సేవా తత్వంతో, మానవ సేవే మాధవ సేవ అనే నినాదమే స్ఫూర్తిగా అందిస్తున్న ఉచిత వైద్యం. మారుమూల గ్రామాలలో నివసిస్తున్న పేద మధ్యతరగతి వారికి ఆశా జ్యోతి RVM. అధునాతన టెక్నాలజీతో కార్పొరేట్ ఆసుపత్రులకు మించిన సౌకర్యాలతో అందించే ఉచిత వైద్యం. వైద్యం కోసం వచ్చి నిస్సహాయ స్థితిలో పట్టెడన్నం కోసం పరితపించే వేళ ఆకలి బాధకు ఆసరాగా నిలిచింది RVM. ప్రపంచ దేశాలను వణికించిన కరోనా విపత్కర పరిస్థితుల్లో పేదల పాలిట ఆపన్న హస్తమై నిలిచింది RVM చారిటబుల్ ట్రస్ట్. వైద్య సేవలు అమూల్యమైన ప్రస్థానం నెలకొల్పి పేదల గుండెల్లో నిలిచింది RVM. పేదింటి బిడ్డల కలల సాకారం కోసం అందనంత ఎత్తులో ఉన్న వైద్య విద్యను అరిచేత పెట్టింది R V M institute of medical science and research centre. ఉచిత వైద్యంతో పేదల మొహాల్లో చిరునవ్వును నింపుతుంది RVM. ఆరోగ్యంగా తిరిగి వెళ్తున్న పేదల కుటుంబాల దీవెనే శ్రీరామ రక్ష. వారి చిరునవ్వే ఆశీర్వాదంగా సాగుతున్న RVM ఎందరికో ఆదర్శం. అందుకే యావత్ ప్రజానికం అంటుంది సలాం RVM చారిటబుల్ ట్రస్ట్ hospital సేవలని.